హలో స్నేహితులు, మన అభిమాన రాజ్మా బియ్యం రాజ్మా రుచిలో అద్భుతంగా ఉండటమే కాకుండా ఆరోగ్యానికి నిధి కూడా ఉన్నదని మీకు తెలుసా? ఈరోజు మనం ఈ ప్రసిద్ధ పల్స్ యొక్క మొత్తం కథను నేర్చుకుంటాము, దాని ఉపయోగాలు, ప్రయోజనాలు మరియు కొన్ని చాలా ముఖ్యమైన జాగ్రత్తలు. రాజ్మను కేవలం ఒక రకంగా కానీ ఎన్నో రూపాల్లో తినడం లేదు. అందరూ అన్నంతో తినడానికి ఇష్టపడే మసాలా గ్రేవీ వెజిటబుల్ రాజ్మా మసాలాను సిద్ధం చేయడం దీని సర్వసాధారణమైన ఉపయోగం. మరొక మార్గం ఏమిటంటే దానిని ఉడకబెట్టడం మరియు సలాడ్లు, టాకోలు లేదా మూటలలో ఉపయోగించడం. ఒక ఆసక్తికరమైన వాస్తవం, దీనికి కిడ్నీ బీన్ అని పేరు పెడతారు, ఎందుకంటే దాని ఆకారం మరియు రంగు సరిగ్గా మానవ మూత్రపిండలాగా ఉంటాయి. వాటిని మందంగా మరి పోషకమైనదిగా చేయడానికి చారు మరి స్టీవ్స్లో కూడా కలుపుతారు. రాజ్మా సూపర్ ఫుడ్గా పరిగణించబడుతుంది మరియు కొన్ని చాలా పెద్ద ప్రయోజనాలను కలిగి ఉంది. ఇది మొక్కల ఆధారిత ప్రోటీన్ మరియు ఫైబర్ యొక్క గొప్ప మూలం. ఇది కడుపును ఎక్కువసేపు నిండుగా ఉంచుతుంది మరియు బరువు నియంత్రణలో సహాయపడుతుంది. ఇది తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ను కలిగి ఉంది. ఇది రక్తంలో చక్కెర స్థాయిని అకస్మాత్తుగా పెరగకుండా నిరోధిస్తుంది. కాబట్టి ఇది మధుమేహం ఉన్న రోగులకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఒక ప్రత్యేకమైన విషయం, రాజ్మలో మాలిబ్డినం అనే అరుదైన ఖనిజ ఉంటుంది. ఇవి సల్ఫైట్స్ వంటి హానికరమైన పదార్థాల నుండి శరీరాన్ని నిర్విషీకరణ చేయడంలో సహాయపడుతుంది. ఇందులో ఐరన్, మెగ్నీషియం, పొటాషియం వంటి అవసరమైన ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరానికి శక్తిని అందిస్తాయి. కానీ మిత్రులారా, రాజ్మా తినేటప్పుడు కొన్ని విషయాలను దృష్టిలో ఉంచుకోవడం చాలా ముఖ్యం. దీనిలో ఉన్న ఫైబర్ కారణంగా కొంతమందికి దీనిని తినడం నుండి గ్యాస్ లేదా అపానవాయువు అనుభవించవచ్చు. చాలా ముఖ్యమైన హెచ్చరిక, రా లేదా అండర్ వండిన రాజ్మాలో ఫైటోహెమాగ్లూటెనిన్ అనే సహజ టాక్సిన్ ఉంటుంది. ఇది తీవ్రమైన ఆహార విషాన్ని కలిగిస్తుంది. ఈ కారణంగా రాజ్మా ఎల్లప్పుడూ కనీసం 8 గంటలు నానబెట్టిన తర్వాత ఉడికించాలి. కనీసం తిరగిమా మంచినీటిలో పూర్తిగా ఉడకబెట్టాలి. కాబట్టి స్నేహితులు, రాజ్మా పోషకమైన మరియు రుచికరమైన ఎంపిక, కానీ ఇది ఎల్లప్పుడూ సరిగ్గా మరియు సమతుల్య పరిమాణంలో వండాలి. మీరు దీన్ని సరిగ్గా ఉడికించినట్లయితే ఇది మీ ఆరోగ్యానికి చాలా ప్రయోజనకరంగా ఉంటుందని నిరూపించవచ్చు. ఈ సమాచారం మీకు నచ్చితే దయచేసి లైక్ మరియు తదుపరి వీడియో ఏ అంశంపై చేయాలో కామెంట్స్లో చెప్పండి.